వాళ్ళే
కలుషిత ఆహారం కలిపారు. కలిపితే పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. తర్వాత వాళ్ళందరినీ ఏరిపారేసిన తర్వాత గురుకులాల్లో ఆ మాట లేదు, ఆ ముచ్చట్లేదు, రేపు కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా తీర్చిదిద్దుతున్నాం
ఆర్ఎస్ ప్రో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అందుకే వచ్చినట్రా రాజకీయాల్లోకి?
వందకి. అందుకే రాజకీయాల్లోకి వచ్చిండు. నేను అదే ఏమంటున్నా, ఆయన రాజకీయాల్లో ఊరికే రాలే, కేసీఆర్ పంపిస్తే బీఎస్పీలోకి వచ్చిండు.
ఓకే, ఓట్లు చీలగొట్టడానిక?
ఎందుకు? దళిత బ్యాంకు, దళిత ఓటు బ్యాంకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సాలిడ్గా పడతాయి ఓట్లు. ఆ ఓటు బ్యాంకును చేల్చాలంటే ఈయన అంబేద్కర్ అవతారం ఎత్తిండు కదా, అంబేద్కర్ ముసుగులో ఉన్నాడు కదా, ముసుగు ముసుగు కప్పుకొని వచ్చిండు కదా. అట్లా ఆ విధంగా ఓట్లు చీలిస్తే నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను కేసీఆర్ ఎత్తుగడ. ఎందుకంటే ఈ అవినీతి మొత్తం బయటపడదు కదా.
ఓకే,
కాబట్టి ఆయన అందులో పంపించేసి చివరికి విఫలమైపోయిన తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. స్వేరో బ్యాంకు, ఇవాళ బ్యాంకులు ఎవరికి ఉంటాయి? పూర్వ విద్యార్థులకు బ్యాంకులు ఉంటాయి ఎక్కడన్నా? స్వేరో బ్యాంకులో నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో ఐదు వందల కోట్లు ఆస్తి. స్వేరో బ్యాంక్ అంటే పూర్వ విద్యార్థి సంఘం, దాన్ని సోషల్ వెల్ఫేర్ ఏరోస్ అంటారు దాన్ని.
అవును,
అందులో వెయ్యి కోట్లు డబ్బులు వచ్చినాయి. వెయ్యి కోట్లు మరి ఎంత తెలియదు వాస్తవం, ఐదు వందల కోట్లైనా ఏదైనా కానీ అసలు పూర్వ విద్యార్థి సంఘంలో అన్ని వందల కోట్లు ఉంటాయా? పార్టీ అకౌంట్ ఖాతాలను లేవు, దాంట్లో ఉన్నాయి. దానిపైన కూడా విచారణ జరిగే జరగాలి. ఈడీ కానీ సిబిఐ కానీ విచారణ జరిపి అసలు దానికి అనుమతులు ఎట్లా వచ్చినాయి, ఎట్లా జరిగినాయి, ఎవరు డబ్బులు వేశారు, మనీ లాండరింగ్ జరిగింది అనేది కూడా విచారణ జరిగితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉంటాడు. నేను వాస్తవాలు మాట్లాడుతున్నా, ఆయన మీద వేరే రకంగా మాట్లాడలే. ఇప్పుడు ఏదైతే ప్రభాకర్ రావు ఏడు తెలవదులు అనుకున్న పద్నాలుగు వందల కోట్లు అంటే వాణిజ్య పన్నుల శాఖలో ఆయన ఏం చేసిండు, వస్తువులు సరఫరా చేయకుండా సరఫరా చేసినట్టు దొంగ బిల్లులు ఇన్వాయిస్లు సృష్టించి ఆ డబ్బులు మొత్తం కూడా జేబులో వేసుకొని ఈయన కొంత ఉంచుకొని మిగతా పాలకుడు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారికి పంచిపెట్టారు. ఇది తేటతెల్లం. కాబట్టి ఇన్ని రకాలుగా సంస్కరించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయేటప్పుడు ఇప్పుడు ఆ తెలవ చాలా మంది కొద్ది రోజుల తర్వాత రేవంత్ రెడ్డి చేసిన మంచి పనులు తప్పకుండా కీర్తించుకుంటారు. ఇంకో పిల్లలకు హాస్టల్లో మేము చదువుకున్నప్పుడు కూడా నలభై శాతం డైట్ ఛార్జీలు ఇంతవరకు ఎవరూ పెంచలే. నలభై శాతం డైట్ ఛార్జీలు పిల్లలకు నాణ్యమైన భోజనం కల్పించాలని డైట్ ఛార్జీలు నలభై శాతం, అలంకరణ వస్తువులు అంటే పౌడరు, దువ్వెన, సబ్బు ఇట్లాంటి అన్నింటిని కూడా రెండు వందల శాతం పెంచినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దమ్ముంటే చర్చకు రమ్మనండి, నేను అబద్ధమా, నేను చెప్పేది నిజమా? వాస్తవాలే మాట్లాడుతాను. ఎప్పుడైనా కానీ నిజం అనేది గడప దాటేలోపు అబద్ధం మొత్తం ప్రచ ప్రపంచం చుట్టూ వచ్చింది. అట్లా ఆ విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మంచి పనులు బయటికి రానియకుండా తనదైన శైలిలో వీళ్ళు ప్రచారం చేస్తారు. కొన్ని మీడియాలో అయితే ఏదైనా జర్నలిజం మీరున్నారనుకోండి, కాంగ్రెస్ చేసే మంచి పనులు చెప్తారు, చెడు పనులు చెప్తారు. కానీ కొంతమంది అయితే ఇక పొద్దులేస్తే రేవంత్ రెడ్డి అధిష్టానానికి ఈయనకు దూరం ఉంది, మురేవ రాహుల్ గాంధీ అపా ఇదే అండి రాజకీయం.
గ్యాప్ ఉంది.
ఈ వార్తలు అసలు రాహుల్ గాంధీని మొన్న అభినందించారు.
మీరు చెప్పండి, గ్యాప్ ఉందంటారా? గ్యాప్ ఉందా?
రాహు నిన్ననే రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని నెల రోజుల క్రితం కులగణన చేసిన నువ్వు గొప్ప ఆదర్శవంతంగా నిలిచిన రాష్ట్రం ఇది, సమర్థవంతంగా సమగ్రంగా కులగణన చేసామని చెప్పి కాంగ్రెస్లో ఉన్నతమైన సంస్థ సిడబ్ల్యూసి, అందులో రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక్ అందరూ అగ్రనాయకత్వం మొత్తం కూడా ఆయన్ని అభినందించారు. అది అయిపోయి నెల రోజులు కానే కాలే, మొన్న ఈ మంత్రివర్గ శాఖల కేటాయింపు విస్తరణలో పోయినప్పుడు రాహుల్ గాంధీని Great job, you are doing great job అన్నాడట.
అవును,
చాలా అద్భుతంగా పనిచేస్తున్నాం అని చెప్పి అభినందించారు. మరి ఇది ఎందుకు మాట్లాడలేదు అంటే ఏదో రకంగా రేవంత్ రెడ్డి గారి మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం.
కానీ
అంటే రేవంత్ రెడ్డి గురి వీళ్ళకి. అదే అసలు వాళ్ళ ఇంట్లో తగాదాలు పెట్టుకొని కవిత దెయ్యాలన్నది మరి ఆ దెయ్యాలు ఎవరో చెప్పలేదు వాళ్ళింటి ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తగాదాన్ని బయట రానిట్లే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఈ మాటలు పెట్టి ఈ విధంగా ప్రజల్లో ఓహో ఈ విధంగా దూరం ఉందా అనేది తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
ఆ విషయంలో కూడా ఆ విషయంలో కూడా కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ లో కోవట్లు ఉన్నారు, రేవంత్ రెడ్డే ఇది రాష్ట్రానికి పట్టిన దయ్యం అని చెప్పేసి కేటీఆర్ అన్నాడు.
ఇప్పుడు వాళ్ళంత అసమర్థంగా ఉన్నారని అర్థమైపోయింది. చేతగాంతనం దద్దమ్మల వాళ్ళు. ఎందుకంటే కోర్టులో ఎవరైనా బయటికి పంప తెలుసుగా మరి నీకు అంత అమాయకత్వంగా ఉన్నారా మీరు? మీ పార్టీ నడపలేరని అర్థమైపోయింది. ఎందుకంటే మీ కుటుంబంలో ఎప్పుడైతే అది కృత్రిమంగా వచ్చిందే, సహసిద్ధంగా కాదు ఆ విభజన, ఆ కుటుంబంలో కవిత కావాలని చెప్పి తెలంగాణ ప్రజల నాటకం ఆడేందుకు బురుడి కొట్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. జాతరలో జేబు దొంగలు లాంటి వాళ్ళు వాళ్ళు. జాతరలో జేబు దొంగలు ఏం చేస్తారు? వాళ్ళు పది మంది కలిసి వస్తారు జాతరకి, పది మంది కలిసి వచ్చేసి విడిపోతారు. విడిపోయి ఇద్దరు కొట్టుకున్నట్టు అసెంబ్లీ రౌడీ సినిమా కూడా ఉదాహరణ దీనికి. ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్పిండు, ఆ వాళ్ళు ఏం ఇద్దరు కొట్టుకుంటుంటే మనం ఏం చేస్తాం?
ఈ మధ్య ట్రోల్స్ వస్తాయి కొన్ని మేమ్స్ వస్తున్నాయి
అరే ఏందని తొంగి చూస్తారు జనం మొత్తం. తొంగి చూడడంలో ఆ దొంగలు మిగతా దొంగలు తొంగి చూస్తే మన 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 పర్సులన్నీ కూడా మాయం చేస్తారు. అట్లాంటి వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రజలు అంతే కదా, జాతరలో జేబు దొంగలు లాంటి వాళ్ళు.
ఎవరు కేసీఆర్ ఫ్యామిలీ.
వాళ్ళు మా ప్రజల్లో పోయే ముఖం లేదు, అవినీతి ఉచ్చు బిగుస్తుంది. ఒక పక్క ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం విచారణ కమిషన్ నోటీసులు, ఒక పక్క విద్యుత్ కొనుగోలు అక్రమాలు. వెయ్యి మెగావాట్ల విద్యుత్ కొనుగోళ్లలో మూడు రూపాయలు మూడున్నరకు నాలుగు నాలుగు రూపాయలు కొనాల్సిన విద్యుత్ ఎనిమిది తొమ్మిది రూపాయలకు కొన్నారు. అవన్
కానీ ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడదాం అన్న ఒకసారి. ఫోన్ ట్యాపింగ్ లో ప్రభాకర్ రావు వచ్చిండు, విచారణ కొన్ని గంటలు విచారణ చేసినారు, ఎన్నో ప్రశ్నలు అడిగినారు. కానీ ఇంకా కూడా మళ్ళీ ప్రణీత్ రావుని విచారించినారు ప్రభాకర్ రావు తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని. ఏంది ఫోన్ ట్యాపింగ్ లో ఏమైనా బయటపడే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది డిజిటల్ సాక్ష్యాధారాలు.
ఇది హల్చల్ మాత్రమేనా?
ఇప్పుడు ఒక మనిషి I witness అంటే ప్రత్యక్ష సాక్షి కళ్ళతో చూసి హత్య జరిగినప్పుడు నేను చూసినానే పోలీసులు నమోదు చేసుకుంటారు. అదే వ్యక్తి కోర్టులో పోయి జడ్జి గారి ముందు నేను చూడలేదు, నాకేం తెలియదు, పోలీసు వాళ్ళు సంతకం పెట్టించుకున్నారని అంటే కేసు కొట్టు కొట్టుకుపోద్ది. కానీ ఇది అట్లా చెప్పడానికి అవకాశం లేదే. ఇవన్నీ కూడా సాంకేతిక పరంగా నమోదైనటువంటి నమోదై ఉన్నటువంటి ఆధారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే డిఎస్పీ ఆయన పోయి ఆ యొక్క ఆ రూమ్లో ఉన్నటువంటి సాంకేతిక పరికరాలని, ఆ కెమెరాలని, ఆ ప్రింటర్స్ని వాటిని అందరూ ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రభాకర్ రావు అమెరికా ఉన్న పలంగా అమెరికా పారిపోవాల్సి ఎందుకు వచ్చింది? పారిపోయిన ప్రభాకర్ రావుని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి? కాబట్టి ఇక్కడ దొంగతనం చేసిన వాడు ఎప్పుడు కూడా నేను చేయలేదంటాడు. కానీ ఇక్కడ తేట తెల్లంగా ఉన్నది, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు ఏంది అవన్నీ కూడా రుజువులన్నీ దొరికినాయి. దొరికిన తర్వాత విచారణలో భాగం కాబట్టి అసలు సూత్రధారి సూత్రధారి ఈయన, అసలు సూత్రధారులు ఎవరు ఎవరు చేయమన్నారు ఈయన్ని?
ఎవరు చేయమన్నారంటే ఆ చెప్పాల్సిందే, తప్పదు. కాబట్టి ఎంతటి పెద్దవాడైనా సరే తప్పు చేస్తే శిక్ష నుంచి తప్పించుకోలేరు. కాబట్టి ఇలా కేసీఆర్ గారు కాళేశ్వరంలో నోటీసులు, ప్రభాకర్ రావు తిరుగుతుండే ఐపీఎస్లు, వీళ్ళకి ఏం కర్మ పట్టింది అసలు? వీళ్ళు హుందాగా ఉద్యోగాలు చేయాల్సింది పోయి. అందుకే కాంగ్రెస్లో చూడండి, ఐపీఎస్ మొన్న శరత్ కలెక్టర్, మహబూబ్నగర్ కలెక్టర్ రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కితే, అంటే మొక్కే ప్రయత్నం చేస్తే ఆయన వారించి పక్కన నెట్టి తెల్లారేం చేసిన మౌనంగా ఉండి సిఎస్ రామకృష్ణారావు గారితో నోటీసులు ఇప్పించిండు. ఐఏఎస్ లారా అట్లాంటి పనులు చేయొద్దు, మీరు ఐఏఎస్ లాగా ఉండండి, హుందాగా ఉండండి, పేద ప్రజలకు సేవ చేయండి, అంతేగాని పాలకుల దగ్గర తల వంచకండి అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చారు. అది ఇప్పించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అది. కాబట్టి గతంలో అట్లున్నదా? వాళ్ళ కాలు ముక్కు ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు.
అవును,
అట్లా వెంకటరామరెడ్డి ఆయన పెద్ద రాజపుష్ప, ఆయన ఎంత అవినీతి, అది మొత్తం కూడా కాళ్ళు మొక్కిండు, పదవి తెచ్చుకున్నాడు, ఆ పార్టీలో భాగస్వామి అయ్యిండు.
అవును.
కాబట్టి కాంగ్రెస్లో అట్లా ఉండదు. రేవంత్ రెడ్డి గారి వ్యక్తిత్వం కూడా సక్రమంగా పనిచేయాలి, అవినీతి లేకుండా ఉండాలి. ఈ పని నేను చెప్తున్న ప్రజలకు పద్నాలుగు నెలల కాలంలో ఎక్కడైనా అవినీతి జరిగిందా చెప్పండి? వాళ్ళు కావాలని భట్టి విక్రమార్క గారి మీద, ఒక దళితుడి మీద సెక్రటరియట్లో పోయి వాళ్ళ మనుషులు మళ్ళీ అంత వాళ్ళ హయాంలో కాంట్రాక్టర్లు అంటే వాళ్ళ మనుషులు ఇచ్చుకుంటారు కదా, వాళ్ళే ఇస్తున్న బిల్లులు చెల్లిస్తామన్నా కానీ వినకుండా పోయి సెక్రటరియట్లో ఏమైనా ధర్నాలు జరిగితే ఎప్పుడైనా ఉన్నాయా చెప్పండి? ఇదే కేసీఆర్ బకాయిలు కదా అవి, వీరు పెట్టిన బకాయిలే కదా. పోయి అక్కడ కాంగ్రెస్ ప్రతిష్టను, భట్టి విక్రమార్క గారి ప్రతిష్టను దెబ్బతీసేందుకు పెద్ద ఎత్తున కేసీఆర్ కుట్ర చేసిందంటానికి మనకు సాక్ష్యం కనపడుతుంది. ఆయన అది పది లక్షల రూపాయల బిల్లులోపు వాటన్నిటిని కూడా ఐదు వందల కోట్లు ఎంత ఉంటాయి, వాటిని చెల్లిస్తామన్నాం. ఎంత మర్యాదపూర్వకంగా, ఒక స్నేహపూర్వకంగా, ఒక కుటుంబం లాగా ఇలా ప్రభుత్వ పాలన చేస్తుంటే ఇది తట్టుకోలేక, జీర్ణించుకోలేక ప్రజల్లో వాస్తవంగా మీరు అన్నారు, మీరు ఇంకో దగ్గర మేము పంపిస్తాం పోండి, అక్కడ పోండి, అన్నీ చూడండి, మంచి అనే వాళ్ళు ఉంటారు, చెడు అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి
కానీ చాలా వరకు నేను గమనించింది ఏంటంటే ఈ పథకాలు తీసుకునే వాళ్ళు కూడా ఫ్రీ హైడ్రా
మీరు అనేది భవన కార్మికులు, హై మీరేనండి హైడ్రా హైడ్రా వల్ల మేలు జరిగింది కానీ నష్టం జరగలేదు. ఎందుకంటే హైడ్రా అది రెండు కోట్ల మంది సమస్య. భవిష్యత్ హైదరాబాద్ ఇప్పుడే వరదలు వస్తాయి, వర్షం వస్తే మనం ప్రయాణం చేయదు కాదు, రోడ్లన్నీ చెరువులు అయిపోతాయి. ఎంతోమంది వర్షాకాలం వస్తే నాలుగు అక్రమ నాళాల మూలం కొట్టకపోతుంటారు, చనిపోతుంటారు చిన్నపిల్లలు. ఇవన్నీ కూడా గుణపాఠాలు పెట్టుకొని మనం వీటిని ఎవరు కూడా సంస్కరించలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సరే వెయ్యి మందో ఐదు వందల మందో బాధపడతారు, ఏది వాళ్ళ వాళ్ళకు కూడా తెలుసు అది శాశ్వత నిర్మాణం కాదు, చెరువులో ఇల్లు కడితే మునగదా చెరువు, చెరువు ఆ ఇల్లు మునగదా? కాబట్టి అవి కూడా రేకులతో కట్టి మీరు ఇక్కడ ఉండకూడదు అక్రమంగా, గతంలో ఎవరు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకున్నారు. కాబట్టి హైడ్రాని ఒక చైతన్యం చేసింది ప్రజల్లో, ఎక్కడ ఇల్లు కొనాలి, ఎక్కడ అపార్ట్మెంట్ కొనాలి, ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి, అనవసరంగా డబ్బులు వృధా అయితే అన్యాయం చేయాలి బిల్డర్ల మాటలేంటి అని చెప్పి ఒక తెలంగాణ ప్రజల్లో హైదరాబాదులో ఒక చైతన్యం తీసుకొచ్చింది హైడ్రా. ప్రజలే ఇంకో విషయం ఏం తెలుసు, ఇప్పుడు ప్రజలే వెళ్ళి ఫిర్యాదులు చేస్తున్నారు.
హైడ్రాకి అక్రమ ఎవరైనా కబ్జాలు చేస్తే పోతే కబ్జాలను స్వా స్వాధీనం చేసుకుంటుంది.
ఫిర్యాదులు
ఇప్పటికి వెయ్యి ఖరీదైనటువంటి వెయ్యి ఎకరాలని స్వాధీనం చేసుకొని భవిష్యత్తు వరదల ముప్పు నుంచి హైడ్రా హైదరాబాద్ను కాపాడింది.
హైడ్రా కూకట్పల్లి ప్రాంతంలో నల్ల చెరువు అక్కడంతా కూడా
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.